ఇప్పుడు ఎవరెవర ఆ మాట్లాడద్దు ఏం సరి మాట్లాడలేదు తూర్పు బాధ్యతలు కూడా నాయ ఇట్లాంటి పరిస్థితి మాకు వచ్చింది సార్ ఈరోజు అసలు ఏం జరుగుతుందో మాకే అర్థం కావట్లేదు నేను వస్తే వేసుకోవడానికి ఇక నాకు చేస్తారు కావాలి ఇవన్నీ మాట్లాడారు సరే అనుకుంటాం మరి నాకు గంటలు కాకుండా మాట్లాడతాను నేను పని చేయదా అంటే లేదమ్మని వాళ్ళ ఉందో బిహేవియర్ అలా ఉండొచ్చు అలా ఉండవు పని చేసే మంచిది తప్పు చేస్తావు నువ్వు ఇది తప్పు రాశా ఇప్పుడు కరెక్ట్ చేసుకో అసలు మిస్టేక్ అయింది సరి చేసుకో అంటే మీకు కంపల్సరీ సర్వ్ చేసుకునేదాన్ని నాకు కొంచెం టైం ఇచ్చినా సర్వ్ చేసుకున్నాను అసలు అదేం లేదు సార్ ఎందుకు టార్గెట్ చేస్తున్నారో తెలియదు నాకు తెలిసేదని అడిగి ఉంటారు కదా ఇప్పుడు ఏంటిది అసలు ఎందుకు జరుగుతుంది ఏంటిది అనేది ఈ విషయం ఏదైనా మీకు లేదు లేదు సార్